Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి మీరు చూస్తున్నారు Muthu tech videos YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మనం చేసే వీడియోస్ ఏంటంటే అవి మార్కెట్లోకి వచ్చే కొత్త వెహికల్ గురించి మీకు సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే వాటి రివ్యూ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే ఫస్ట్ మనం గత కొద్ది రోజుల కింద చూసుకుంటే మన సబ్స్క్రైబర్ చాలా మంది కూడా అన్న టాటా వెహికల్ గురించి, టాటా బైక్ వస్తున్నట్టుగా దాని గురించి వీడియో చేయమని అని చెప్పేసి చాలా మంది అడిగారు అనమాట. అది వస్తున్నారు అట్టారని చెప్పేసి అడిగాను అనమాట. దాని గురించి నేను మీకు పూర్తిగా క్లియర్గా అనేది గత కొద్ది రోజుల కింద చెప్పినమాట. అందులో ఏం చెప్పాను నేను, కొత్తగా వెహికల్ టాటా వెహికల్ అనేది టూ వీలర్ అనేది మార్కెట్లోకి అసలు నైంటీ పర్సెంట్ టాటా వెహికల్ అనేది రాదు, కానీ వస్తే మాత్రం మిగతా ఏ కంపెనీ వెహికల్ కూడా ఉండవు అని చెప్పి చెప్పినమాట. అయితే అందులో మన సబ్స్క్రైబర్స్ మనకి దాని ఫోటోలు పెట్టినప్పుడు దాని గురించి చెప్పినమాట. దాంట్లో మనకి కొన్ని ఫేక్ ఇన్ఫర్మేషన్ అనేది తెలిసినమాట. అదేంటంటే మీకు దాంట్లో చూసుకుంటే ఆ ప్రైస్ కూడా ఐదు వేల యాభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఏమో చెప్పి పెట్టారు. అయితే దాని గురించి చెప్పాను మీకు, ఈ ప్రైస్కి ఈ యొక్క టాటా వెహికల్ అనేది రాదు నైంటీ పర్సెంట్. అసలు దీనికి వచ్చే ఫ్యూచర్లు కూడా వెహికల్ చూసుకుంటే వెహికల్ ప్రైస్ వచ్చేసేమో యాభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది. దీని పార్ట్ చూసుకుంటే దానికి బుల్లెట్, ఆ వెహికల్ వచ్చేసి బుల్లెట్ రేంజ్లో ఉంది. ప్లస్ దానికి ఉన్న పార్ట్స్ చూస్తే ఒక రేంజ్లోనే అనమాట. ఏది దానికి left right disc brake కానీ దాని అవతారం మొత్తం కూడా హెవీ ఉందన్నమాట నార్మల్ వెహికల్తో పోల్చుకుంటే, టూ వీలర్తో పోల్చుకుంటే. ఇంకోటి ఏంటంటే దానికి అసలు మనకి మార్కెట్లోకి అనేది ఒక వెహికల్ వచ్చే ముందు దానికి ఎక్కడ పడితే అక్కడ పిచ్చి పిచ్చిగా టాటా టాటా అని చెప్పేసి సింబల్ అనేది రావన్నమాట, రావని చెప్పేసి కూడా చెప్పినమాట. ఇంకోటి దాని గురించి మనం చూసుకుంటే మీకు ఫ్రంట్ బ్రేక్ మన పార్ట్స్ విషయంలో ఒక వెహికల్ తయారు చేసేటప్పుడు తక్కువ ఎంఆర్పి అనేది నైంటీ పర్సెంట్ ఎవరు ఒకళ్ళు ఇచ్చినా కానీ దానికి తగ్గట్టే ఉంటుంది అనమాట. ఇప్పుడు బజాజ్లో బజాజ్ వెహికల్ చూసుకుంటే ప్లాటినా చూస్తే ఇప్పుడు ఎనభై ఐదు వేలు ఏముంది, ఎనభై తొమ్మిది వేలు ఉంది అనుకుంటా. ఎనభై తొమ్మిది వేలకే దానికి దానికి తగ్గట్టే ఈ యొక్క వెహికల్ అనేది ఉంటుంది అనమాట. ఇది అంతా కూడా తక్కువ తక్కువ చేసుకుంటూ వస్తారన్నమాట. అదే టీవీఎస్ స్పోర్ట్స్లో చూసుకుంటే అది ఎనభై ఐదు అంటే ఎనభై తొమ్మిది, అది కూడా ఎనభై తొమ్మిది ఉంది. దానికి తగ్గట్టే దాని స్పెసిఫికేషన్లో కూడా ఉంటాయి అనమాట. అది వచ్చేసి ఎనభై తొమ్మిది వేలు అట్టుంది వాటి ప్రైస్ వచ్చేసి. అయితే ఈ టాటా వెహికల్ చూసుకుంటే యాభై ఐదు వేల తొమ్మిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది. దాని ఫీచర్ చూస్తే హై రేంజ్లోనే అనమాట. ఏది డిస్క్ బ్రేక్లో ఒకటి, తర్వాత వచ్చేసి సెన్సార్ లేకుండా, తర్వాత బుల్లెట్ రేంజ్లో హెవీగా ఉందన్నమాట అని చెప్పేసి నేను దాని గురించి వీడియో చేసిన, మీకు కొంత క్లూ ఇచ్చిన అందులో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ అని చెప్పి చెప్పిన అనమాట. ఇప్పుడు గత రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుండి ఈ యొక్క టూ వీలర్ అనేది ఏ వెహికల్ అయినా కానీ బిఎస్ సిక్స్ అనేది ఉందన్నమాట. దాంట్లో మొన్న చూపించిన ఫోటోలో మీకు ఒక్క సెన్సార్ కూడా లేదనమాట. సైలెన్సర్ సెన్సార్ కానీ బోర్ హీటింగ్ సెన్సార్ అయినా కానీ ఏది లేదనమాట, అలా ఇచ్చారు. అదేంటంటే ఏ సెట్టింగ్ అని చెప్పి చెప్పిన మీకు. అయితే ఈరోజు ఏంటంటే దాని గురించి మనం పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. ఇది ఒరిజినల్ అసలు నిజంగా వస్తుందా రావట్లేరు అని చెప్పేసి తెలుసుకుందాం. ఇది వచ్చేసి మీకు మనం ఇదే వార్త అనేది పబ్లిసిటీ ఎక్కువైందనమాట. ఎక్కువ ఎక్కువై మొత్తం కూడా మన tata team దగ్గరికి వెళ్ళింది. వాళ్ళ వీడియో అనేది వాళ్ళు చూసి ఏ రిప్లై చెప్పారు అనేది వినండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనకు టాటా కంపెనీ వాళ్ళు పెట్టిన మెసేజ్ ఉందన్నమాట. ఇందులో దాన్ని చదువుతా వినండి ఎంతవరకు నిజం అనేది. Okay friends.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చదువుతా చూడండి. ఓకే, tata team చెప్పింది అనమాట ఇది. మేము టూ వీలర్లు తయారు చేయడం లేదు, టాటా tata two wheelers వాహనాలు తయారు చేస్తుందంటూ ప్రచారాన్ని సంస్థ ఖండించింది. సదరు company company one twenty five C C bike అరవై వేలకి అందిస్తుందని, ఇది తొంభై కిలోమీటర్లు మైలేజ్ ఇస్తుందంటూ ఇటీవల కొన్ని వెబ్సైట్లో వార్తలు వచ్చాయి. దీంతో టాటా క్లారిటీ ఇచ్చింది. అలాంటి మోసపూరిత యాడ్స్ను నమ్మవద్దని వినియోగదారులకు సూచించింది. తమ అధికారిక వెబ్సైట్లో పరిశీలించాలని కోరుకుంది. అర్థమైంది కదా? ఇదేంటంటే వీళ్ళు అలాంటి తయారు చేయలేరని చెప్పేసి టాటా సంస్థ క్లారిటీ ఇచ్చిందనమాట. ఇదేంటంటే ఓన్లీ ఒక ఏఐ ఏఐ టూల్తోనే యాడ్ చేసిన సెట్టింగ్ చేసిన టూ వీలర్ అనమాట. ఏది మొన్న మనం చూపించిన వెహికల్ అనేది చూసారు కదా, మన tata team ఎలా చెప్పింది అనేది. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. ఈ యొక్క two wheeler Tata two wheeler అనేది ఫేక్ అని. అయితే ఏంటంటే ఈ మధ్యన అది ఎవరు సృష్టించారో తెలియలే, కానీ మొత్తానికైతే ఈ యొక్క tata కంపెనీ two wheeler అనేది మంచిగా సెట్టింగ్ చేసి మనకు వెబ్సైట్లో పెట్టడం జరిగింది అనమాట. చాలామంది అది చూసి చాలామంది జనం కూడా ఇది నిజమేనని చెప్పేసి అనుకుంటున్నారు అనమాట. కాబట్టి ఇది ఫేక్ అనమాట. ఇంకోటి ఏంటంటే మనం ఏఐ గురించి మాట్లాడుకుంటే ఏఐ అనేది ఉండటం మంచిదే కాదని మనం అనుకోం. ఏంటంటే ఏఐ ద్వారా ఏంటంటే ఇప్పుడు మీరు చూసుకుంటే మీరు ఇప్పుడు ఏఐ అంటే ఇప్పుడు ఫస్ట్ మనం మాట్లాడుకుంటే గత కొన్ని సంవత్సరాల కింద చూసుకుంటే మీరు చూసారా, మనం ఎక్కడైనా ఇట్లా ఏమైనా అత్యాచారాలు జరిగినప్పుడు ఏంటంటే వాళ్ళు అప్పట్లో ఏం చేసేదంటే ఇప్పుడు మామూలుగా ఒక మనిషి ఒక లేడీని ఒక జెంట్స్ చంపిండు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా మనకు వార్తలు చూపించడం కోసం ఇద్దరిని ఇలా సెట్ చేసి వాళ్ళిద్దరిని ఏంటంటే ఒకరు ఇలా పొడిచినట్టు మామూలుగా డూబ్ అనేది చేసి అది ఏం చేస్తారంటే మన బ్లాక్ అండ్ వైట్లో సెట్ చేసి మనకు చూపించడం జరిగింది అనమాట ఒకప్పట్లో న్యూస్లో. ఇప్పుడు ఏంటంటే ఏఐ ద్వారా ఇప్పుడు ఏంటంటే ఏఐ ద్వారా సెట్ చేసి ఎలా ఉన్నాయంటే లేని ఉన్నట్టు ఉన్నాయి ఉన్న లేనట్టు సెట్ చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే దానివల్ల మనకి మంచిది ఏంటంటే కట్టు తెలిసేది ఏంటంటే ఏఐ ద్వారా దాంటే ఏది ఎదివరకు ఓల్డ్ న్యూస్ ఎలా ఉన్నాయో అలా ఏందో చూపించిన సీన్ అనేది రియల్ మనుషులతో సీన్ అనేది తీపిచ్చి ఇలా ఏదో ఒకటి అత్యాచారం అలా జరిగినట్టు తీపిచ్చి దాన్ని బ్లాక్ అండ్ వైట్లో సెట్ చేసి ఇలా మనకి ఇదివరకు టీవీలో వేసి చూపించేది అనమాట. అది అదొక రకమైన ఏఐ అనుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ నడిచేది ఏంటంటే ఇది మామూలుగా మనకు కొద్దిగా సెట్టింగ్ చేసి చూపిస్తుంది అంట చూపిస్తుంది అనమాట. గత కొద్ది రోజుల కింద చూసుకుంటే మనం ఎక్కడో మన ఇటు సైడు బస్సు అనేది యాక్సిడెంట్ అయిందనమాట, లారీ టు బస్సు. దాన్ని ఎలా చూపించారు వీళ్ళు ఏఐ ద్వారా మామూలుగా ఎలా వచ్చి ఇలా తగిలిందని చెప్పేసి మనకి ఇలా క్లియర్గా దాంతో పోల్చుకుంటే ఇది కొద్దిగా బెటర్ అనమాట. అంటే దాని సెట్టింగ్ అనేది ఆ విధంగా ఉంది ఏఐ టూల్ అనేది. కాబట్టి ఇలాంటివి చూపించడం కోసం పనికి వస్తుంది, అంతేగాని లేని ఉన్నట్టు ఉన్నాయి లేనట్టు తీసి వీడియోలు అనేది నైంటీ పర్సెంట్ ఇలా పెట్ట ఇలా పెట్టడం అనేది జరుగుతుంది అనమాట. కాబట్టి ఎలాంటి సిచ్యువేషన్లకి ఇది పనికిరాదు ఏఐ టూల్ అనేది, అలాంటి సిచ్యువేషన్ మాత్రం పనికి వచ్చింది అనమాట. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియోతో మీకు మీకు టాటా వెహికల్ అనేది రావట్లేదని చెప్పేసి క్లారిటీ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.